సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నాన్న ఒక టాస్క్ ఇచ్చింది నాకు. మా మొక్కజొన్న చెట్టు ఇది, దీని పక్కకి మొక్కజొన్న కంకులు దాచిండు అన్నాడు. పక్కకంటే కొంచెం ఇంటి కూడా ఇచ్చిండు. ములక్కాయ చెట్టు పక్కకాడ, ములక్కాయ చెట్టు కూడా తెలుసు, దాని పక్కకు టమాటా చెట్లు కూడా ఉంటాయి అని తెలుసు. దాని పక్కకు దాచిపెట్టింది అన్నాడు. ఇది టమాటా చెట్లు ఇగోండి, ఇది టమాటా చెట్లు చూసిల్లుగా. దీని పక్కకు ఇది ములక్కాయ చెట్టు. This
is ములక్కాయ చెట్టు. చూడండి.
ఇగో ఇది టమాటా చెట్లు, ఇది మా ములక్కాయ చెట్టు. నీ అమ్మ నాకంటే పెద్దగా అయింది కదా ఫ్రెండ్స్. ఇది ఎక్కడికో ఎదిగిపోతుంది, కానీ మనం మాత్రం ఇక్కడనే ఉంటాను. అందుకే చెట్టులా ఎదగాలి అంటారు పెద్దలు. మనం ఎదిగలేపే వాళ్ళు ఎదిగి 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 ఎక్కడుంది నా బాబు నీ అమ్మ, ఇది దొరుకుతలే కదా, ఇక్కడ దాచింది మా నాన్న. మొక్కజొన్న కంకులు దాచినాడు దీని పక్కకే. చెప్పింది కదా, I got it this. Yes, మనం సక్సెస్ అయినాం. ఈ రెండు కంకులు మీకే, మూడు కంకుల్లో ఈ రెండు కంకులు మీకే ఫ్రెండ్స్, ఈ రెండు కంకులు మీకే ఫ్రెండ్స్. ఈ విజయం మీదే, నాదేం లేదు. కానీ ఒక్క కంకి కూడా నాకే ఇస్తే ఏం పోతుంది? మూడు కంకులు మీరే తీసుకోండి, ఈ చేనే మాది కాబట్టి. మిరపకాయ మిరపకాయ వేసుకొని కాసుకొని దీన్ని తింటే ఎట్లుంటుందో తెలుసా బాబు? కారం ఉంటుంది, ప్లస్ స్వీట్ ఉంటుంది, నవరసాలు పొంగిపోతాయి ఫ్రెండ్స్. సో దీన్ని దీని కాంబినేషన్ ఎట్లుంటుంది అంటే చాలా రొత్తగా ఉంటుంది. మనం ట్రై చేద్దాం, పోయేదేముంది, ముఖ్యానికే కదా. ఇది లేతది మిరప ఇది. సో ఇది కోతకు చేరువలో ఉంది, అంటే కొయ్యనీకి సిద్ధంగా ఉంది. ఇది కొంచెం దీని స్టేజ్కి రావాలంటే వన్ వీక్ పడుతుంది. నాకు మిరపకాయ అంటే ఎందుకు ఇష్టం చెప్పాలా? చెప్పండి ఫ్రెండ్స్, మీరు గెస్ చేయండి. కోపాన్ని నేను ఆపుకున్నందుకు మిరపకాయనే తింటా. సో కారం అయితే మూసుకొని ఉంటా. మీరు కూడా ట్రై చేయండి. కోపాన్ని కంట్రోల్ చేసుకున్న మొగోడు ఎక్కడైనా బతకచ్చు అని అనుకుంటాం. తర్వాత అమ్మాయిలే కంట్రోల్ చేస్తారు మిమ్మల్ని. అమ్మాయిలు మిరపకాయలు అంటారు, కొరికినంత కారమే ఉంటుంది.
చూడండి ఘాటు ఘాటు మిరపకాయలు ఎన్ని ఉన్నాయో. మీ అమ్మాయిలు ఎందులో ఉందో చూసుకోండి. అన్ని చెట్లే మిరపకాయ చెట్లు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందనే బెల్ ఐకాన్ ఉంటుంది, గుద్దుతే డిసిపిల్లి పల్లిగిపోవాలి అంతే friends. This is me your స్వందా.